ప్రతి ఒక్కరిలో రోషం ఉండాలి. ఒక క్రైస్తవుడిగా ఎంత రోషం మనలో ఉంటుంది? షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళకి మొక్కమంటే మొక్కెరా. నెబుకద్నెజరు రాజే ఆనాడు ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటే, ఒకే ఒక్క రాజు ప్రపంచాన్ని శాసిస్తూ ప్రపంచమంతటిని కూడా గడగడలాడిస్తూ ఉండగా, కానీ ఈ ముగ్గురు మాత్రం రాజునే గడగడలాడించారు. హల్లెలూయా. ఎందుకంటే వారు రోషం కలిగిన భక్తి చేశారు. ఎంత రోషము అంటే, అయ్యా రాజా నెబుకద్నెజరు, నువ్వేదైనా చేసుకోగాక, మమ్మల్ని చంపినా పర్లేదు, మేం మాత్రం నువ్వు పెట్టిన విగ్రహానికి సాగిలపడము, మొక్కము అన్నారు. కారణం ఏంటంటే వారిలో దేవుని గూర్చినటువంటి రోషం ఉంది, దేవుని గూర్చిన తపన ఉంది. నా ప్రభు కోసం నేను నిలబడాలి, ఆయన ఆజ్ఞల కోసం నేను నిలబడాలి, ఆయన మాట కోసం నేను నిలబడాలి, కానీ ఈ లోక సంబంధమైన వాటి కోసం నేను నిలబడకూడదు. రాజులైనా కావచ్చు, సింహాసనైనా కావచ్చు, అధికారులైనా కావచ్చు, వారిని భయపడకూడదు, వారికి నేను భయపడేది ఏంటి అని చెప్పి నిలబ ఆ విగ్రహానికి మొక్కలేదు వాళ్ళు. మొక్కక ప్రోగా ఇంకా తీసుకెళ్ళి అగ్నిలో పడేసే శిక్ష ఎదురైనా కానీ మరలా మరలా హెచ్చరిస్తున్నా కానీ, రాజా మేము మాత్రం అది చేయము. కారణం ఏంటంటే వారిలో ఒకవేళ బలం లేకపోవచ్చేమో, వారిలో తప్పించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు అధికారం లేకపోవచ్చేమో, కానీ వారిలో ఒకటి మిగిలిపోయింది, అది రోషము. అందుకే విగ్రహాలకి సాగిలపడలా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ప్రభు ఎదుట శేషముగా నిలబడేది అంటే రోషము కలిగిన భక్తి చేసేవారు. ఎవరైతే రోషము కలిగి ఉంటారో ప్రభు కొరకు, ఆయన ఆజ్ఞల కొరకు, ఆయన చిత్తము నెరవేర్చుట కొరకు రోషము కలిగి ఉంటారో ఖచ్చితంగా వారు శేషముగా మిగులుతారు. ఖచ్చితంగా వారు ప్రభు ఎదుట నిలబడగలుగుతారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయం జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ విషయాల్లో మనకి రోషం కలిగి ఉంటున్నాం? ప్రార్థన చేయాలని ఒక తీర్మానం తీసుకున్నాం అనుకో, దానిలో మనకి రోషం ఉంటుందా? మనం ఆరాధించే విషయంలో రోషం కలిగి ఆరాధిస్తున్నామా? పౌలు సీలలు చెరసాలలో ఉండి కూడా దేవుని కొరకు రోషము కలిగి ప్రార్థన చేస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. ఎంతగా ప్రభుని ఆరాధిస్తున్నారంటే బొండలు వేసి బిగించారు, బాగా కొట్టేస్తే రక్తాలు కారిపోయినాయి, దేహమంతా రక్తసిక్తమైపోయింది. అయినప్పటికీ కూడా రోషము కలిగి ప్రభు కోసం నిలబడ్డారే. ఈనాడు ఎవరైనా రోషం కలిగి ప్రభు కోసం నిలబడుతున్నారా? ఎంత దినాల్లో చాలామంది రోషం తక్కువైపోయారు, రోషం తగ్గిపోతుంది ప్రభులో. అన్ని విషయాల్లో రోషం ఉంటుంది. ఎవరైనా ఒక మాట అన్నారంటే యుద్ధాలు జరిగిపోతాయి, పంపుల దగ్గర కొండలు పగిలిపోతూ ఉంటాయి. ఇంకా ఇళ్ళ మధ్యలో సరిహద్దుల్లో పెద్ద పెద్ద గొడవలు జరిగిపోతూ ఉంటాయి. అక్కడైతే మన రోషం ఏ మాత్రం కూడా తగ్గదు కదా. పనికిరాని వాటికైతే ఎంత రోషమో, ఏంటి నన్నే అంటావా అని చెప్పి ఇక గోసుగుడ్డైనా పెడతారనమాట. అంత తెగించేస్తారు కొంతమంది. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మనవారైతే ఆ పోట్లాట్లాటి నుండి విడిపించబడ్డారు. ఆమేన్. విడిపించబడ్డారు కదా అందరూ. చూసారా అసలు చెప్పరేంటి, ఏంటి మేము విడిపించబడ్డావు లేదు అని ఒక మాట చెప్పొచ్చు కదా. హల్లెలూయా. కనుక రోషం మనకి లోక సంబంధమైన వాటి విషయంలో కాదు, కానీ దేవుని సంబంధమైన ఆత్మ సంబంధమైన వాటి విషయంలో ఉండాలి. దేవుని కొరకు ఏదైనా చేయాలని నిలబడితే రోషం పూనుకునేది జరిగించాలి. రోషం లేకపోతే క్రైస్తవ జీవితాన్ని ఎలా మనం నడిపించగలుగుతామండి? దానియేలు ప్రార్థన చేయాలని ఒక తీర్మానంలో ఉన్నాడు, మూడు పూట్ల రోజుకి. ఆ తీర్మానంలో ఉండి ప్రార్థనలోనే ఉంటూ ఉండగా శత్రువులు ఏం చేశారంటే దాన్నే పట్టుకున్నారు. వీడిలో ఏ లోపం లేదు, ఉన్నది ఒకే ఒక లోపం, వీడిని ముమ్మారు రోజు ప్రార్థన చేస్తున్నాడు, దీన్ని ఖచ్చితంగా మానుకోలేడు, వీడిని కనుక ఈ లోపం చూపి తప్పించేస్తే మనదే సింహాసనం, రాజు తర్వాత మనదే గొప్ప స్థితి అని చెప్పి వాళ్ళందరూ కుట్ర కుట్రలు పని ఏం చేశారంటే దానియేలును పట్టించారు. దర్యావేషు రాజు ఒక శాసనాన్ని జారీ చేస్తే, సరేనయ్యా ఇదేదో బాగుంది, మీరు చెప్పారు కదా, మీ సలహా ఏదో చక్కగా నాకు ప్రయోజనకరంగా ఉంది, నేనే దేవుణ్ణి ముప్పై రోజులంటే ఎంత గొప్ప భాగ్యం అని చెప్పి రాజు కూడా ఏం చేశాడంటే సంతోషంగా సంతకం పెట్టేశాడు. సంతకం పెట్టేస్తే దానియేలు అప్పటికి అయినప్పటికంట దినమునకు మూడు మార్లు మోకాళ్ళు ఉండటం మానలా, ప్రార్థన చేయటం మానలా. దీన్ని రోషం కలిగిన భక్తి అంటారు. కనుక మన ఆత్మీయ జీవితంలో రోషం కలిగి మనం ఉంటున్నామా? మనం ఎంత రోషం కలిగి ఉంటున్నాం ప్రభు పట్ల? లోకస్తులు ఎవరైనా వచ్చి ఫలాన్ని చేయమంటే లోకానుసారముగా బైబిల్లో ఉన్నదాన్ని మనం మీరుతున్నాం కదా, అనేక సార్లు మీరుతున్నామా లేదా? ఖచ్చితంగా మీరేస్తూ ఉన్నాం. కనుక ఆయా సమయాల్లో రోషం తగ్గిపోతుంది. ఆయా సమయాల్లో ప్రభు కోసం మనం రోషం కలిగి నిలబడలేకపోతున్నాం. బైబిల్లో ఒక భక్తుడు హామానుకి మోకాళ్ళు అనుకుని ఉన్నాడంట, మొర్దెకై అనే భక్తుడు. హామానుకి ప్రతిరోజు కూడా ఈ హామాను రాజకోటలో, షూషను కోటలోనికి ప్రతిరోజు రాజు దగ్గరికి సభకు వెళ్తూ ఉండగా ఈయనేమో ఇక్కడ కోట ఆ తలుపు దగ్గర ద్వారం దగ్గర నిలబడి ఉన్నాడంట. నిలబడి ఉంటుంటే హామాను వస్తున్నాడు, రాజు తర్వాత రాజు అంతటి వారు, కానీ ఒక్కరు కూడా నమస్ అతడు నమస్కరించట్ల మొర్దెకై. నమస్కరించకపోయేసరికి అతడికి ఎంత కోపం వచ్చిందో.
యూదులకు ఎంత రోషమో తెలుసా దేవుడంటే? ఎంత రోషం అంటే దేవుడు చెప్పాడు, నాకు తప్ప వేరొకరి నమస్కరించకూడదు, విగ్రహాలకైనా దేనికైనా కానీ నమస్కరించకూడదు అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది, దేవుని ఆజ్ఞలు సెలవిస్తున్నాయి. మొర్దెకై నిజంగానే దేవుని ఆజ్ఞల్ని ఖచ్చితంగా పాటించేవాడు కాబట్టి గుమ్మము గుండా రాజంతటి వాడే వెళ్తున్నా కానీ ఏమి కూడా చెలించకుండా అలాగే తాను మౌనంగా తల వంచుకుని అలాగే ఉండేవాడంట. అప్పుడు హామానికి ఎంత కోపం వచ్చిందో. ఏంటి అసలు ఈ కారణం ఏంటి అంటే, యూదా జనాంగం అంతా ఇలాగే ఉంటారు అని తను తెలుసుకున్నాడు. ఇతను ఒక్కనే కాదు, యూదా జనాంగం అంతటిని కూడా నాశనం చేయాలి అని చెప్పి హామాను పెద్ద కుట్ర పనితే, ఆ కుట్ర పనితే అతడికే రివర్స్ అయింది అది. దేవుని కోసం రోషము కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని ప్రజలు రోషం కలిగిన వారు ఆ విధంగానే దేవుని కార్యాలను చూడగలుగుతారు. అది షద్రకు మేషాకు అబేద్నెగో కావచ్చు, దానియేలు కావచ్చు, ఇంకా ఇప్పుడు చెప్పినటువంటి మొర్దెకై కావచ్చు. వీళ్ళందరూ కూడా ప్రభు కోసం రోషము కలిగి నిలబడ్డారు కాబట్టి దేవుడు వారి ఎడల నిలబడ్డాడు, దేవుడు వారి కోసం నిలబడ్డాడు, శత్రువుల మీద జయమందించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, రోషము కలిగి నిలబడదాం. ఈ దినాలు ఎలాంటి దినాలంటే రోషాన్ని తగ్గించేటువంటి దినాలు, భక్తి తగ్గిపోయేటువంటి దినాలు. కనుక భక్తి తగ్గిపోతున్న ఈ దినాల్లో అయినప్పటికీ నేను రోషం కలిగి నిలబడతాను అని నువ్వు చెప్పగలవా? ప్రభు కోసం నిలబడగలవా? ఈ లోక సంప్రదాయాల్ని ఆచారాల్ని విడిచిపెట్టగలవా? ప్రభు ఏదైనా నీతో మాట్లాడితే అది నీకు ఇష్టమైనదైనా కానీ, అది నీకు సమీపమైనదైనా కానీ దానిని విడిచిపెట్టగలవా? అదే ప్రభు కొరకు రోషం కలిగి ఉండటం అంటే. శరీరానుసారమైనవి ఏవైనా ఉంటే గనక, ఆత్మానుసారమైనవి దేవుడు నీకు బోధిస్తూ ఉంటే ఆ శరీరానుసారమైనవి విడిచిపెట్టమని ప్రభు మాట్లాడుతూ ఉంటే వాటిని మనం విడిచిపెట్టగలమా? విడిచిపెట్టలేకపోతున్నాం. చాలామంది రోషం తక్కువ భక్తి చేస్తున్నారు. కాబట్టి అలా ఉండదు. రేపబడదు ప్రభు కొరకు ఎంత దినాలు రోషం కలిగిన భక్తి చేయాలి మనం. ఎంత రోషం కలిగి బైబిల్ ఏం చెప్తుందో అది పాటిస్తే, బైబిల్ ఏం చెప్తుందో దాని కొరకు నిలబడితే వారు రోషం కలిగిన వారుగా ఉంటారు.